మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో గురువారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు అల్లాదుర్గు సిఐ రేణుక ఆధ్వర్యంలో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వినాయక మండపాల ఉత్సవాల నిర్వాహకులు, ప్రజా ప్రతినిధులు, పలు మతాల పెద్దలు, యువజన సంఘాల నాయకులు హాజరయ్యారు. వినాయక నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సిఐ రేణుక సూచించారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు తప్పనిసరిగా ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాలని ఆమె విశ్వసించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా వినాయక మండపాలను ఏర్పాటు చేసుకోవాలని, మండపాల వద్ద డీజే సౌండ్ ఏర్పాటు చేయవద్దని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు కృషి చేయాలని సూచించారు. మట్టి వినాయక ప్రతిమలు పూజించడం ద్వారా పర్యావరణం పరిరక్షణకు కృషి చేసిన వారవుతారని, ప్రతి ఒక్కరూ నాయకులు పూజించాలని సిఐ రేణుక సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ దయానంద్, ప్రజా ప్రతినిధులు, వినాయక మండపాల నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గణేష్ ఉత్సవాల సందర్భంగా టేక్మాల్ మండలంలో పోలీస్ తరపున, అలాగే ప్రజాప్రతినిధుల తరపున, నిర్వాహకుల తరపున ఈరోజు పీస్ కమిటీ మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనము ఈ ఉత్సాహాన్ని ఉల్లాసంగా జరుపుకోవాలని మేము పోలీస్ తరపున కోరుకుంటున్నాము. తగు జాగ్రత్తలు తీసుకోపోయినట్లయితే అనుకోని సంఘటనలు జరగడం వల్ల కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనం నిమజ్జనం చేసే సమయంలో తగు జాగ్రత్తలు పాటించండి. ఒకటి, కరెంటు విషయంలో మండపంలో కరెంటు తీసుకునే సమయంలో తగు జాగ్రత్తలు, అలాగే రాత్రి మండపంలో పడుకునేటప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు మాత్రమే మండపంలో పడుకోవాలి. అలాగే నిమజ్జనం చేసే సమయంలో ఒడిదొడుకులు లేకుండా నిమజ్జనానికి ఎవరైతే ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే గణేష్ను నిమజ్జనం చేయడానికి చెరువులో దిగాలి. అందులో ఖచ్చితంగా పోలీసు యొక్క సహకారం ఉంటే మాత్రమే దిగాలి. అలాగే ఎవ్వరు కూడా డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. డీజేలు పెట్టినట్లయితే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా నిర్వాహకులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైతే మనం గణేష్ని కూర్చోబెడుతున్నామో ఖచ్చితంగా మన పోలీస్ వారి యొక్క అనుమతి తీసుకోవాలి. తీసుకున్నట్లయితేనే మీకు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి టేక్మాల్ ప్రజలందరూ కూడా మీరు నిమజ్జనం భారీ ఎత్తున విజయవంతంగా చేసుకోవాలని కోరుచున్నాను.